చార్మినార్ని మొత్తం చూసిన తర్వాత ఇంకా ఆటో మాట్లాడుకొని మెట్రో స్టేషన్కి అయితే వెళ్తున్నాము. Hi friends, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో నా వెనకాల వ్యూ బాగుంది కదా చార్మినార్. దీనికి ఫ్రంట్లో దోమినార్ ఉంటుంది. దోమినార్ అంటే 2 స్తంభాలు, చార్మినార్ అంటే 4 స్తంభాలు అంట. కామెంట్స్లో చాలామంది అక్క నువ్వు సిటీ ఒక మూలకే చూసినావు, మిగతాది చాలా ఉంది, ఇంకా అంతా చూస్తే నువ్వైతే వావ్ అనాల్సిందే. హైటెక్ సిటీ ఉంటుంది, అది చూస్తే మనం ఇండియాలోనే ఉన్నామా లేకపోతే ఏదైనా ఫారెన్ కంట్రీలో ఉన్నామా అని అన్నట్లు ఉంటుంది. సో నువ్వు అవన్నీ చూడలేదు కదా, ఇంకా నైట్ పూట చార్మినార్ చూస్తే చాలా బాగుంటుంది. ఇంకా స్ట్రీట్ లైట్లు అవన్నీ మంచిగా ఉంటాయని కామెంట్ చేశారు. మేమైతే చాలా అలసిపోయాము, ఎప్పుడు ఇంత లాంగ్ జర్నీ చేయలేదు. నైట్ పూట మళ్ళీ అందులో ఒకటి నిద్రలో ఆపుకొని మరి చేసాం కదా, అందుకే కొంచెం బాగా హెల్త్ అయితే అన్ఈజీగా ఉంది. ఇంక ఇక్కడైతే మెట్రోలో మీకు టికెట్ తీసేసుకొని అది స్కాన్ చేస్తేనే గేట్ ఓపెన్ అవుతుంది కదా. సో మేమైతే ఎస్కలేటర్ ఎక్కి వెళ్తున్నాము. నేను మంచిగా ఎక్కానండి, మీరు మళ్ళీ కామెంట్స్ పెట్టమాకండి మా శైలకి ఎట్టెక్కిందో ఎట్టెక్కిందో అని. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మెట్రోలో మేము ఎలా వెళ్ళామనేది. లాంగ్ వీడియో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు మాత్రానికైతే చార్మినార్ వీడియో అయితే దీని కింద పిన్ చేస్తాను, మర్చిపోకుండా చూడండి.